శుభోదయం. ఈ రోజు శనివారం, నవంబర్ ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు ఉదయం ప్రధాన ముఖ్యాంశాలు. టాప్ న్యూస్. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా దిత్వా తుఫాను తీవ్ర రూపం దాల్చింది. ఇది ఈ రోజు రాత్రికి నెల్లూరు, బాపట్ల మధ్య తీరం దాటే అవకాశముందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర ప్రాంత జిల్లాల్లో పాఠశాలలకు, కళాశాలలకు సెలవు ప్రకటించింది. ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. హైకమాండ్తో మంత్రివర్గ విస్తరణపై చర్చించే అవకాశముంది. అమరావతిలో నిర్మించబోయే ఫిన్టెక్ సిటీ ఫిన్టెక్ సిటీ పనులకు సంబంధించి మొదటి విడత నిధులు విడుదలయ్యాయి. తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. తుఫాను హెచ్చరికల కారణంగా ఘాట్ రోడ్డులో ప్రయాణించే వాహనాలకు ఆంక్షలు విధించారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరువాత ప్రభుత్వ ఏర్పాటుపై ప్రతిష్టంభన తొలగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్లు వారాంతం కావడంతో నిన్న లాభాలతో ముగిశాయి. IT, pharma రంగాలు మంచి పనితీరు కనబరిచాయి. ఇస్రో ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గగన్యాన్ ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన టెస్ట్ రన్ విజయవంతమైంది. ఇండియన్ రైల్వేస్ ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని సంక్రాంతికి నడపబోయే ప్రత్యేక రైళ్ల జాబితాను విడుదల చేసింది. హైదరాబాద్లోని ఔటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్పై స్పీడ్ లిమిట్ నిబంధనలను మరింత కఠినతరం చేశారు. ఉల్లంఘిస్తే భారీ జరిమానాలు ఉంటాయని పోలీసులు హెచ్చరించారు. అమెరికాలో thanks giving sales record స్థాయికి చేరుకున్నాయి. ఆన్లైన్ షాపింగ్లో భారతీయులు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. రష్యా, ఉక్రెయిన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు మళ్లీ పెరిగాయి. శాంతి చర్చలు విఫలమైనట్లు వార్తలు వస్తున్నాయి. డిజిటల్ అరెస్ట్ డిజిటల్ అరెస్ట్ పేరుతో జరుగుతున్న సైబర్ మోసాలపై కేంద్ర హోంశాఖ ప్రజలను అప్రమత్తం చేసింది. వీడియో కాల్స్లో పోలీసులుగా బెదిరించేవారిని నమ్మవద్దని సూచించింది. బంగారం ధరల్లో ఈ రోజు స్వల్ప తగ్గుదల కనిపించింది. వెండి ధర మాత్రం స్థిరంగా కొనసాగుతోంది. మహిళల భద్రత కోసం కేంద్రం కొత్త యాప్ను ఆవిష్కరించే ఆలోచనలో ఉంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు రిటెన్షన్ లిస్ట్ రిటెన్షన్ లిస్ట్పై ఫ్రాంచైజీలు కసరత్తు ముమ్మరం చేశాయి. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. విధివిధానాల రూపకల్పన జరుగుతోంది. వచ్చే ఏడాది జనవరిలో అయోధ్య రామమందిర వార్షికోత్సవానికి భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఫ్లూ జ్వరాలు పెరుగుతున్నాయని, పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలని వైద్యులు సూచించారు. ఈ వారాంతంలో థియేటర్ల వద్ద సందడి నెలకొంది. నిన్న విడుదలైన సినిమాలకు మిశ్రమ స్పందన లభిస్తోంది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. జాతీయం పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో విపక్షాలు one nation one election one nation one election బిల్లుపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సిద్ధమయ్యాయి. నిరుద్యోగం, ధరల పెరుగుదలపై చర్చకు పట్టుబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అధికారపక్షం తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు పర్యటిస్తున్నారు. సహాయక చర్యల కోసం కంట్రోల్ రూంలు ఏర్పాటు చేశారు. నష్ట నివారణకు నిధుల కొరత లేదని ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్షం వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్ తుఫాను సహాయక చర్యల్లో ప్రభుత్వం విఫలమైతే ప్రజల పక్షాన పోరాడుతామని హెచ్చరించారు. పార్టీ శ్రేణులు సహాయక చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. తెలంగాణ అధికారపక్షం మూసీ నది ప్రక్షాళనపై సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. నిర్వాసితులకు న్యాయం చేస్తామని పునరుద్ఘాటించారు. తెలంగాణ ప్రతిపక్షం బీఆర్ఎస్ నేత హరీష్ రావు ప్రభుత్వం రైతుల రుణమాఫీని పూర్తిగా అమలు చేయలేదని విమర్శించారు. వరిధాన్యం కొనుగోళ్లలో జాప్యం జరుగుతోందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ వార్తలు టాప్ పది. తుఫాను హెచ్చరికలతో నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాల్లో హై అలర్ట్ ప్రకటించారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లరాదని, ఇప్పటికే వెళ్లినవారు వెనక్కి రావాలని కోస్ట్ గార్డ్ ఆదేశించింది. Amaravati inner ring road I R R అలైన్మెంట్పై మళ్లీ సర్వే నిర్వహించేందుకు సీఆర్డీఏ సీఆర్డీఏ సిద్ధమవుతోంది. పోలవరం ప్రాజెక్టు ఎత్తుపెంపుపై కేంద్ర జలసంఘం సీడబ్ల్యూసీ సానుకూలంగా స్పందించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత లేకుండా చూడాలని వైద్యారోగ్య శాఖ మంత్రి ఆదేశించారు. ఏపీపీఎస్సీ గ్రూప్ టూ, గ్రూప్ రెండు మెయిన్స్ పరీక్ష తేదీలపై అభ్యర్థుల్లో ఆందోళన నెలకొంది. స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో కార్తీకమాస దీపోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అన్నమయ్య జిల్లాలో టమోటా ధరలు ఒక్కసారిగా పడిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఎలుగుబంట్ల సంచారం ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. అటవీశాఖ అధికారులు గస్తీ ముమ్మరం చేశారు. తెలంగాణ వార్తలు టాప్ పది. హైదరాబాద్లో మెట్రో రైలు రెండో దశ విస్తరణకు సంబంధించిన డీపీఆర్ డీపీఆర్ సిద్ధమైంది. త్వరలో కేంద్ర ఆమోదానికి పంపనున్నారు. గ్రూప్ వన్, గ్రూప్ ఒకటి ఇంటర్వ్యూల ప్రక్రియపై వస్తున్న పుకార్లను నమ్మవద్దని టీజీపీఎస్సీ టీజీపీఎస్సీ విజ్ఞప్తి చేసింది. ధరణి పోర్టల్ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక డ్రైవ్కు మంచి స్పందన వస్తోంది. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నిత్య కళ్యాణం టిక్కెట్ల ధరల పెంపు ప్రతిపాదనను తాత్కాలికంగా వాయిదా వేశారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో భారీగా వాహనాలు సీజయ్యాయి. వరంగల్ టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులు పెట్టేందుకు కొరియాకు చెందిన సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి. రాష్ట్రవ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతోంది. ఆదిలాబాద్, కుమ్రం భీం జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కంటే తక్కువగా నమోదయ్యాయి. మేడారం జాతర ఏర్పాట్లపై మంత్రులు ముందస్తు సమీక్ష నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ మెస్ ఛార్జీల పెంపును నిరసిస్తూ విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ బకాయిలు చెల్లించేందుకు యాజమాన్యం అంగీకరించింది. దేశీయ వార్తలు. ఢిల్లీలో వాయు కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్ ఇంకా ప్రమాదకర స్థాయిలోనే ఉంది. పాఠశాలలకు ఆన్లైన్ తరగతులు కొనసాగుతున్నాయి. రాజస్థాన్లోని పర్యాటక ప్రాంతాల్లో విదేశీ పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. కేరళలోని శబరిమల యాత్రకు భక్తుల రద్దీ పోటెత్తింది. దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేత ఆపరేషన్ కొనసాగుతోంది.
ప్రపంచ వార్తలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చైనాతో వాణిజ్య ఒప్పందాలపై పునఃసమీక్ష చేస్తామని ప్రకటించారు. కెనడాలో భారతీయ విద్యార్థుల వీసా నిబంధనల సడలింపుపై చర్చలు జరుగుతున్నాయి. పాకిస్తాన్లో రాజకీయ అనిశ్చితి కారణంగా ఆర్థిక సంక్షోభం మరింత ముదిరింది. బ్రిటన్ ప్రధాని భారత పర్యటనకు వచ్చే అవకాశం ఉందని దౌత్యవర్గాలు తెలిపాయి. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. టెక్. గూగుల్ తన కొత్త A I A I model Gemini Ultra రెండు పాయింట్ సున్నా జెమినై అల్ట్రా రెండు పాయింట్ సున్నా ఫీచర్లను డెవలపర్లకు అందుబాటులోకి తెచ్చింది. Business. Reliance Industries green energy రంగంలో భారీ పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రకటించింది. ఆర్థికం. గృహ రుణాలపై వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం లేదని ఆర్బీఐ గవర్నర్ సంకేతాలిచ్చారు. రూపాయి విలువ డాలర్తో పోలిస్తే ఎనభై నాలుగు ఎనభై నాలుగు రూపాయల వద్ద ట్రేడవుతోంది. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఆంధ్ర జట్టు క్వార్టర్ ఫైనల్స్కు చేరే అవకాశాలు మెరుగుపడ్డాయి. టెన్నిస్. డేవిస్ కప్ మ్యాచ్లలో భారత్ ప్రదర్శనపై విశ్లేషణలు కొనసాగుతున్నాయి. హాకీ. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టును ఎంపిక చేశారు. ఫుట్బాల్. ఐఎస్ఎల్ ఐఎస్ఎల్ లీగ్లో నేడు హైదరాబాద్ ఎఫ్సీ మ్యాచ్ జరగనుంది. ఎంటర్టైన్‌మెంట్ అప్‌డేట్స్. ఆఫీస్. నిన్న శుక్రవారం విడుదలైన చిన్న సినిమాలకు ఆశించిన స్థాయిలో ఓపెనింగ్స్ రాలేదు. అయితే మౌత్ టాక్ బాగున్న చిత్రాలకు వీకెండ్ కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. ఓటీటీ. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న కొత్త సిరీస్లు, ముఖ్యంగా క్రైమ్ థ్రిల్లర్ జోనర్లోని వాటికి తెలుగు ఆడియన్స్ నుండి మంచి స్పందన వస్తోంది. రాజమౌళి, మహేష్ బాబు ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వర్క్ షాప్స్ జరుగుతున్నాయని, జనవరిలో అధికారిక ప్రకటన రావచ్చని సినీ వర్గాల సమాచారం. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. హెచ్చరిక: తుఫాను దృష్ట్యా అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు పెట్టుకోవద్దు. విద్యుత్ స్తంభాలు, చెట్ల కింద నిల్చోవద్దు. రైల్వే. విజయవాడ చెన్నై మార్గంలో పలు రైళ్లను దారి మళ్లించారు లేదా రద్దు చేశారు. ప్రయాణికులు ఎన్టీఈఎస్ ఎన్టీఈఎస్ యాప్లో స్టేటస్ చూసుకోవాలి. బ్యాంకింగ్. ఈ రోజు నాలుగు శనివారం కాదు కాబట్టి బ్యాంకులు ఐదవ శనివారం సాధారణ పనిదినమైతే పనిచేస్తాయి. కానీ రేపు ఆదివారం సెలవు. వాతావరణ సమాచారం. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల్లో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు. రాయలసీమలో మోస్తరు వర్షాలు. తెలంగాణ ఆకాశం మేఘావృతమై ఉంటుంది. హైదరాబాద్లో చిరుజల్లులు పడే అవకాశం ఉంది. చలితీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ మరియు ఉపాధి నోటిఫికేషన్. సెంట్రల్ రైల్వేలో అప్రెంటిస్ పోస్టుల భర్తీకి దరఖాస్తు గడువు దగ్గర పడుతోంది. ప్రైవేట్. హైదరాబాద్లోని పలు IT కంపెనీలు వాకిన్ వాకిన్ డ్రైవ్లు నిర్వహిస్తున్నాయి. ఫ్రెషర్లకు అవకాశాలు ఉన్నాయి.